ప్రపంచానికి క్రియాయోగాన్ని పరిచయం చేసింది మహావతార్ బాబాజీ. మనిషి పరమాత్మను చేరుకోవడానికి దగ్గరదారే ఈ క్రియాయోగం. మహావతార్ బాబాజీ పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వారిగా తెలియవస్తుంది. బాబాజీ హిమాలయాల్లో నివసించే అమరయోగి. ప్రపంచానికి క్రియాయోగాన్ని తమ శిష్యులైన లాహిరి మహాశయులు, యుక్తేశ్వరగిరి, పరమహంస యోగానందుల ద్వారా అందించిన ఆదిగురువు. బాబాజీ శరీరం ఇరవై ఐదు సంవత్సరాల వయసుతో సూక్ష్మంగా కాంతివం కాంతి రూపంలో ఉంటుందని చెబుతారు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో లాహిరి మహాశయులు బాబాజీని ప్రత్యక్షంగా హిమాలయాల్లో కలుసుకొని క్రియాయోగాన్ని లోకానికి అందించారు. బాబాజీ హిమాలయాల్లో కుంజలు, బద్రికాశ్రమం ప్రాంతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు. కేవలం శుద్ధమైన సిద్ధమైన యోగులకు మాత్రమే ఆయన దర్శనం లభిస్తుంది. ధర్మం, క్రియాయోగ సాధన, శుద్ధ ఆత్మజ్ఞానం, నిస్వార్థ ప్రేమ, భక్తి, శరీరం, మనస్సు ప్రాణశుద్ధిని కలిగించేవి బాబాజీ బోధనలు. బాబాజీ ప్రధాన ఉద్దేశం వ్యక్తుల ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొల్పడం. శక్తిశాలి సాధన అయిన అత్యంత ప్రాచీనమైనది ఈ క్రియాయోగం. క్రియాయోగం సాధన చేయటం వల్ల మనస్సును ప్రశాంతపరిచి ఆత్మ చైతన్యాన్ని పెంపొందిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతిని వేగవంతం చేస్తుంది. శ్వాసను సున్నితంగా, నియంత్రితంగా కదిలించడం వల్ల చక్రాల్లో శక్తిని పైకి తీసుకువెళ్ళి కుండలి శక్తిని మేల్కొల్పుతుంది. గాఢమైన మానసిక శాంతి, శ్వాసక్రియ, శరీర శుద్ధి జరిగి ఆత్మ సాక్షాత్కార దిశగా పయనిస్తుంది. క్రియాయోగాన్ని అధికారిక గురువుల వద్ద నుండి ప్రారంభంలో దీక్ష తీసుకోవాలి. ఇవి భారతదేశంలో క్రియాయోగాన్ని అందించే యోగానంద సమాఖ్య, క్రియాయోగ గురువంశాలు, హిమాలయ గురు పరంపర కేంద్రాలు ప్రతి జిల్లాలోనూ ఉన్నాయి. క్రియాయోగం దీక్ష తీసుకోవాలనుకునే వారు ఈ కేంద్రాలను సంప్రదించి క్రియాయోగాన్ని సాధన చేయవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.